అందరికీ నమస్తే అండి. మన జీవితంలో సంపాదన ముఖ్యమా, ఆరోగ్యమా? వయసులో ఉండగా నిద్ర తిండి మానేసి మరీ డబ్బు సంపాదనే లక్ష్యంగా బ్రతికేస్తుంటారు కొందరు. సంపాదన ఎంత ముఖ్యమో ఆరోగ్యము అంతే ముఖ్యం. అందుకే శరీరంలో జరిగే మార్పులను అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే శరీరం ఇచ్చే సంకేతాలను గుర్తించడం అంత తేలిక కాదు. కొన్నిసార్లు నిద్ర లేకపోతే చేసే పని మీద అసలు ఏకాగ్రత ఉండదు. ఇదే క్రమంగా శరీరంలో అనేక మార్పులకు కారణం అవుతుంది. తల వెంట్రుక నుంచి గోరు వరకు ప్రతిదాన్ని ప్రభావితం చేయగలిగే శక్తి నిద్రకు ఉంది. మనం చేసే పనేదైనా అన్నీ సమపాలలో ఉండేలా జాగ్రత్త పడాలి. అంటే నిద్ర, ఆహారం, శారీరక శ్రమ, ఉద్యోగం, కుటుంబం వంటివన్నమాట. దేనికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినా మిగతావి డిస్టర్బ్ అవుతాయి. ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందాలంటే ఏం చెయ్యాలో ఆలోచించాలి. ఏం తినాలో ఏం తినకూడదో దృఢంగా నిశ్చయించుకోవాలి. అలాగే దురలవాట్లు ఆరోగ్యాన్నే కాదు, కుటుంబాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కొందరు చెప్తుంటారు, మెంటల్ టెన్షన్ వల్ల వ్యసనానికి బానిసయ్యా అని. మానసిక ఆందోళనలు తగ్గాలంటే వ్యాయామాలు చెయ్యండి, కానీ దురలవాట్ల బారిన పడకండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you.